Hi hello అస్సలం అయికం, welcome to my channel. How are you all? తెలంగాణ స్టైల్లో కోడిగుడ్డు పులుసు ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా కోడిగుడ్లని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసిన ఎగ్స్ని పక్కన పెట్టి ఒక ప్యాన్లో ఆయిల్ వేసేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ని కొంచెం మంచిగా మగ్గనివ్వాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. కొంచెం పసుపు వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేలా వేపుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేయాలి. టమాటాలు వేసాక ఒక ఫైవ్ మినిట్స్ టమాటాలను మగ్గనిద్దాం. టమాటాలు మగ్గాక తగినంత కారం వేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక నిమ్మకాయ సైజంత చింతపండుని తీసుకొని నానబెట్టుకోవాలి. చింతపండు రసం వేయాలి. కొన్ని వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ధనియాల పొడి వేసుకోవాలి. అంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ బాగా మరగనిద్దాం. కొంచెం గరం మసాలా, కరివేపాకు వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా వేయాలి. ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్స్ని పులుసులో వేసేసేయాలి. ఇప్పుడు అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి ఒకసారి. టూ అండ్ త్రీ మినిట్స్ ఉడకనిద్దాం. తెలంగాణ స్టైల్ కోడిగుడ్డు పులుసు ready. Thank you for the watching.